Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే భారత సాయుధ దళాల్లో అగ్నివీర్గా చేరినట్టు వార్త చూసుకోవచ్చు. సో మనకు అగ్నివీర్కు సంబంధించి నియామక ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సో వీటికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని దానికి సంబంధించి ఎలిజిబిలిటీ, ప్రాసెస్, అప్లికేషన్ విధానం, ఏ టు జెడ్ ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసి అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తొలుత మార్కుల ప్రకటన, అభ్యంతరాలుంటే రీకౌంటింగు, తర్వాతే వన్ is to నిష్పత్తిలో గ్రూప్ వన్ జాబితా అంటూ మనకు TGPSC అయితే గ్రూప్ వన్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షలో అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలను అయితే సోమవారం వెల్లడి కానున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు నిన్ననే మనకు షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. సో మార్చి పదిన గ్రూప్ వన్, అదేవిధంగా మార్చి పదకొండున గ్రూప్ టూ ఫలితాలు, అదేవిధంగా మార్చి పద్నాలుగున గ్రూప్ త్రీకి సంబంధించి మనకు అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసరు, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఫలితాలు ప్రకటిస్తామంటూ TGPSC అయితే మనకు ప్రకటించడం జరిగింది. సో మనకు ఫలితాల కంటే ముందు పలాని రోజున ఫలితాలు ప్రకటిస్తామంటూ పేర్కొనడం నాకు తెలిసి TGPSC చరిత్రలో ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కొంత మార్పుల దిశగా TGPSC అయితే కనపడుతుంది. సో మరి ఇదే విధంగా కొత్త ఒరవడికి నాంది పలికి కొంత పకడ్బందీ చర్యలతోటి ముందుకెళ్తే మాత్రం నిరుద్యోగులకు కొంత సంతోషం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా దీనికి సంబంధించుకుంటే తొలుత TGPSC అభ్యర్థుల మార్కులను ప్రకటిస్తుంది, తర్వాత అభ్యంతరాలున్న వారి నుంచి రీకౌంటింగ్ ఆప్షన్లను స్వీకరిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఆ ప్రక్రియ ముగిశాక వన్ is to two నిష్పత్తిలో జాబితాలను వెల్లడించనుంది. తొలుత గ్రూప్ వన్ ఆరు పేపర్లలో సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాతో పాటు సబ్జెక్టుల వారీగా సాధించినవి అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో పొందుపరుస్తుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి తుది మార్కుల లెక్కింపుపై సందేహాలుంటే అభ్యర్థులు పదిహేను రోజుల్లోగా ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయలు చెల్లించి రీకౌంటింగ్కు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. ఇలా వచ్చిన దరఖాస్తును పరిశీలించి ఆయా పేపర్లో మార్కులను మరోసారి గణిస్తారంటూ చూసుకోవచ్చు. లెక్కింపులో పొరపాట్లు ఉంటే సరిచేసిన తర్వాత మెరిట్ ఆధారంగా వన్ టూ నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన జాబితాను TGPSC వెల్లడిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో కాగా గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు హాజరు కాగా ఒక్కో పోస్టుకు ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారంటూ మనకైతే TGPSC పేర్కొనడం జరిగింది. సో మనకు మార్కులు ప్రకటించడం జరుగుతుంది. దీనిపైన ఏవైనా అభ్యంతరాలు ఉంటే తీసుకున్న తర్వాత సరిచేసి మనకు వన్ is to two నిష్పత్తిలో జాబితా వెల్లడిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ విధమైన పకడ్బందీ చర్యలు అయితే కొంత ఉపయుక్తం అని చెప్పి పేర్కొనవచ్చు. సో దీనిపైన ఏదైనా అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగ నియామక పరీక్షలో చిన్నపాటి లోపానికి చోటు ఇవ్వరాదంటూ సుప్రీంకోర్టు అయితే ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సో ఇదైతే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం చెప్పుకోవచ్చు. వాటి విశ్వసనీయతను కాపాడుకోవాలి. ఇద్దరు నిందితులకు హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేస్తూ సుప్రీం వ్యాఖ్య అంటూ మనకు దీనికైతే కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు.
దేశంలో ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని, వాటి కోసం పోటీ పరీక్షలకు హాజరయ్యే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుందంటూ సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగ నియామక పరీక్షల నిర్వహణలో తలెత్తే చిన్నపాటి లోపమైన వాటి విశ్వసనీయతను, పవిత్రతను దెబ్బతీస్తుందంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ అక్రమాలు వేల మంది అభ్యర్థులపై, సమాజంపై ప్రభావం చూపుతాయంటూ సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో రాజస్థాన్లో అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ పోటీ పరీక్ష రెండు వేల ఇరవై రెండు నిర్వహణ సమయంలో జరిగిన అక్రమాలకు సంబంధించి ఇద్దరు నిందితులకు ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేస్తూ ధర్మాసనం అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన తెలంగాణలో కూడా గత ప్రభుత్వ హయాంలో కూడా TGPSCకి సంబంధించి కొంత పేపర్ లీకేజీ కారణంగా కొంత అక్రమాలు జరిగిన మాట వాస్తవమే. దీనిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకొని నిరుద్యోగుల్లో కొంత నిరాశ నిస్పృహను తొలగించి TGPSC పైన కొంత భరోసా ఇచ్చే విధంగా కోర్టు కూడా కొంత చర్యలు తీసుకునే విధంగా కొంత అప్డేట్ సమాచారం అయితే మనకు అందే ప్రయత్నం జరగాలి. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ చేయకుండానే ఫలితాలు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. గ్రూప్స్ ఫలితాల విడుదలపై విమర్శలు, సర్కారు తీరుపై దళిత సంఘాల ఫైర్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఫలితాలు రెడీగా ఉన్నాయి, రేపో ఎల్లుండో రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో ఫలితాలు వాయిదా వేసి ఎస్సీ వర్గీకరణ అమలు అయితే కొంత అసాధ్యం అని చెప్పుకోవచ్చు. సో మనకు నోటిఫికేషన్ ప్రకారం ఫలితాలకు సిద్ధమైన వాటిలో ఇంప్లిమెంటేషన్ అయితే కొంత కష్టసాధ్యం అని చెప్పుకోవచ్చు. సో మరి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో దీనిపైన అయితే కొంత దళిత సంఘాలు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఓపెన్ స్కూల్ ప్రవేశాల లక్ష్యం లక్ష్య అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఎవరైతే ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేసి ఉంటారో వారైతే ఖచ్చితంగా ఓపెన్ స్కూల్ అని రాసి పాస్ అయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు ఓపెన్ స్కూల్లో కొంత ఈజీగా పాస్ అవ్వచ్చు. సో మనకు ఓపెన్ స్కూల్ యొక్క ప్రత్యేకత చూసుకుంటే అర్ధాంతరంగా చదువు ఆపేసిన వారు లేదా లేదా చదవడం రాయడం వచ్చిన వారు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి పద్నాలుగు సంవత్సరాలు నిండితే చాలు, నేరుగా టాస్ ద్వారా పదో తరగతిలో చేరొచ్చు. అదేవిధంగా పరీక్షలు రాసి సర్టిఫికేట్ పొందొచ్చు. సాధారణంగా పదో తరగతిలో ఆరు సబ్జెక్టులు ఉంటాయి. టాస్లో అయితే మాత్రం ఐదు మాత్రమే ఉంటాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. అంతేకాదు గతంలో టెన్త్లో ఏమైనా సబ్జెక్టులు పాస్ అయి ఉంటే అందులో రెండు సబ్జెక్టులను బదిలీ చేసుకోవచ్చు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో అలాంటప్పుడు మూడు సబ్జెక్టులు చదివితే చాలంటూ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇష్టమైన సబ్జెక్టులను కూడా ఎంచుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు గణితానికి బదులు భారతీయ సంస్కృతి, వారసత్వం లేదా బిజినెస్ స్టడీస్ అనే సబ్జెక్టులను కూడా ఎంచుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏటా ఆగస్టులో టాస్ ప్రవేశాల నోటిఫికేషన్ విడుదలవుతుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు నుంచి ముప్పై రోజులు స్టడీ సెంటర్లకు హాజరైతే చాలు. ఏటా అక్టోబర్ లేదా నవంబర్లో, అదేవిధంగా ఏప్రిల్ లేదా మే నెలలో అయితే పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే అర్ధాంతరంగా పదిలోపు చదువు ఆపేసినా, చదవడం రాయడం వచ్చిన వారు టాస్క్ సంబంధించి అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా మన పాయింట్ చూసుకుంటే పెనుగొండ లక్ష్మీనారాయణకు సాహిత్య అకాడమీ అవార్డు అంటూ చూసుకోవచ్చు. మనకు అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అందుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ చేతుల మీదుగా అవార్డు అయితే స్వీకరించడం జరిగింది. లక్ష్మీనారాయణ రచించిన ముప్పై ఆరు ప్రగతిశీల వ్యాసాల సంకలనం దీపికకు ఈ అవార్డు వచ్చిందంటూ మనమైతే చూసుకోవచ్చు. సాంస్కృతిక పునరుజ్జీవ ఉద్యమం, సాంస్కృతిక విధాన ఆవశ్యకత, తెలంగాణ సాయుధ పోరాట సమయంలో ఆంధ్రప్రదేశ్ కవులు రచయితలు సంఘీభావం లాంటి సంక్లిష్ట వ్యాసాలు దీపికలో ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. పల్నాడు జిల్లా చెరువుకొమ్ముపాలెంకు చెందిన లక్ష్మీనారాయణ న్యాయవాద వృత్తి కొనసాగిస్తూనే పలు రచనలు చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పెనుగొండ లక్ష్మీనారాయణకైతే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కోచ్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలపై బోర్డుకు దక్షిణ మధ్య రైల్వే నివేదిక అంటూ చూసుకోవచ్చు. మెకానికల్ విభాగంలో పదిహేడు వందల మూడు పోస్టులకు ప్రతిపాదన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు హనుమకొండ జిల్లా అయోధ్యాపురం వద్ద నిర్మిస్తున్న కాజీపేట రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రెండు వేల ఆరు వందల తొంభై ఏడు నాన్ గెస్టెడ్ ఉద్యోగాలను అయితే మంజూరు చేస్తూ రైల్వే బోర్డు గత నెల ఇరవై ఒకటిన ఆదేశాలు జారీ చేయగా వాటిపై కసరత్తు చేసిన దక్షిణ మధ్య రైల్వే తాజాగా బోర్డుకైతే నివేదిక పంపింది. మెకానికల్ విభాగంలో అత్యధికంగా పదిహేడు వందల మూడు పోస్టులను ప్రతిపాదించిందంటూ చూసుకోవచ్చు. మంజూరు చేసిన పోస్టులో ముందస్తుగా సాధ్యమైనంత వరకు దక్షిణ మధ్య రైల్వేలో పనిచేస్తున్న ఇతర విభాగాల నుంచి ఆప్షన్స్ ఇచ్చి సమకూర్చుకుంటారు. మిగిలిన పోస్టులను గుర్తించి వాటికి నోటిఫికేషన్ ఇస్తారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కోచ్ల తయారీ అవసరాలను బట్టి మున్ముందు మొత్తం ఐదు వేల మంది ఉద్యోగులు వచ్చే అవకాశం ఉందంటూ రైల్వే వర్గాలు అయితే పేర్కొనడం జరిగింది. రైల్వేకు సంబంధించి రాబో నియామకాలలో మనకు కాజీపేటకు సంబంధించి కొన్ని పోస్టులు అయితే రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కొంత చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మోడల్ ప్రవేశ పరీక్ష ఏప్రిల్ ఇరవైకి వాయిదా అంటూ చూసుకోవచ్చు. మనకు ఏప్రిల్ పదమూడున నిర్వహించాల్సిన తెలంగాణ మోడల్ స్కూల్స్ ప్రవేశ పరీక్షను అయితే ఏప్రిల్ ఇరవైకి వాయిదా వేస్తున్నట్టు మోడల్ స్కూల్స్ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ఈ నెల పదమూడుతో ముగియనుండగా ఈ నెల ఇరవై వరకు పొడిగించినట్టు పేర్కొనడం జరిగింది. సో దీని కారణంగా పరీక్షను కూడా కొంత పొడిగించడం జరిగింది. ఏప్రిల్ పదిహేనున హాల్ టికెట్లను విడుదల చేస్తారు. అదేవిధంగా ఇరవైన ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆరవ తరగతిలో ప్రవేశాలకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఏడవ తరగతి నుంచి పదవ తరగతిలో ఖాళీల భర్తీకి ప్రవేశ పరీక్షను అయితే నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో అప్లికేషన్ చేసుకున్న వారుంటే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొలువులకై కోటి ఆశలతో అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు నిధుల కోసం నాయకులు కొట్లాడితే కొలువులే కొలమానంగా తొలి నుండి తుది తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది విద్యార్థులు అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రం వస్తే కోరుకున్న కొలువు వస్తుందంటూ గొప్పగా బతుకుతామని విద్యార్థులైతే తమ జీవితాలను లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి చూసుకుంటే ఎంత చెప్పినా కండ్ల నుండి కన్నీరు కాకుండా రక్తం కారాల్సిన పరిస్థితి అయితే రాబోతుంది. సో మనకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటించడంతో సో గత ప్రభుత్వాన్ని పడగొట్టి ఈ ప్రభుత్వాన్ని నిర్మించిందే నిరుద్యోగులు అని చెప్పి మనం అయితే ప్రధానంగా పేర్కొనవచ్చు. సో మరి ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఫిలప్ చేసిన ఉద్యోగాల గురించి చూసుకుంటే యాభై ఐదు వేల ఉద్యోగాలంటూ పేర్కొనడం జరిగింది. సో వీటికి సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్నే ప్రస్తుత ప్రభుత్వం అయితే ఫిలప్ చేసిందంటూ కొంత నిరుద్యోగులు అయితే నిరాశలో ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ప్రత్యక్షంగా అయితే ప్రస్తుత ప్రభుత్వం ఒక పన్నెండు వేల ఉద్యోగాలనే భర్తీ చేసిందంటూ, సో కొత్తగా ఈ పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసిందంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి రెండు లక్షల ఉద్యోగాలలో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారంటూ కొంత ప్రకటించండి అంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించుకుంటే చాలా విషయాల్లో ప్రభుత్వం అయితే కొంత వైఫల్యం చెందిందని చెప్పుకోవచ్చు. సో మనకు నిన్న మొన్నటి వరకు చూసుకుంటే మనకు రెవెన్యూ శాఖ మంత్రి సంక్రాంతి లోపే రెవెన్యూ ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో అది ఇంతవరకు పాత వాళ్ళని తీసుకోగా మిగిలిన ఏమున్నాయి ఏం పోతాయని చెప్పి నిరుద్యోగులు కొంత తెలుసుకునే ఆసక్తితో ఉన్నారు. సో దానికి సంబంధించి పాత వారికి కూడా నియామకాలకు నోచుకోవడం లేదని చెప్పి వారు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మొన్న కూడా మనకు మంత్రి సీతక్క గారు మన అంగన్వాడికి సంబంధించి మహిళా దినోత్సవం రోజు ప్రకటిస్తామంటూ మనకు ప్రకటన కూడా చేయడం జరిగింది. సో దీనిపైన కూడా మరి మంత్రి సీతక్క మరి మౌనం ఎలా వహించారో అర్థం కావడం లేదు. సో దీనిపైన కూడా కొంత గ్రామీణ ప్రాంత మహిళలు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి వాటి మీద కొంత మీడియా కూడా ప్రశ్నించే ధోరణి మర్చిపోయిందని చెప్పుకోవచ్చు. మరి నిన్న ప్రకటిస్తానన్న అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి ఏమైందని చెప్పి ఏ పత్రిక కూడా ప్రశ్నించే సందర్భం లేదని చెప్పి మనమైతే చూసుకోవడం జరిగింది. సో దీనిపైన కొంత మీడియా కూడా కొంత ఫోకస్ చేసి నోటిఫికేషన్ వచ్చే విధంగా చూడాలి. అదేవిధంగా నిరుద్యోగులు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రికి కొంత వినతి పత్రాలు అందించి ఉత్తరాల ఉద్యమాన్ని అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో మనకు ఒక మహిళకు ఒక చిన్నపాటి ఉద్యోగం వస్తే కుటుంబం అయితే కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో దాని కుటుంబాన్ని నడిపించుకోవడానికి మహిళకైతే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి ఉద్యోగాలు చూడడానికి సింపుల్గా ఉన్నా సో ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపే అవకాశం అయితే ఉంటుంది. సో మరి ప్రభుత్వాలు కూడా ఈ దిశగా కొంత ఆలోచించే ప్రయత్నం చేయాలి. వాగ్దానం ఇవ్వకూడదు, ఇచ్చిన తర్వాత దాన్ని నెరవేర్చుకునే విధంగా మనకు ఏ రోజు ప్రకటన ఇస్తామని చెప్పారో ఆ రోజు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. సో మనకు మార్చి ఎనిమిదిన అంటే మనకు నిన్నటి రోజున ప్రకటిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మాట మర్చిన ప్రభుత్వం అని చెప్పి పేర్కొనడం, ఇలాంటి వాటితోటే సో ప్రభుత్వం పైన కొంత విమర్శలు అయితే రావడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంటర్ ఎగ్జామ్స్ ఎనభై మార్కులకి అంటూ మనకు మరో పాయింట్ చూసుకోవచ్చు. ఇరవై మార్కులకు ఇంటర్నల్స్, నిపుణుల కమిటీ సూచనలు అంతా ఓకే అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వంద మార్కులకు గాను ఇరవై మార్కులు అయితే ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంటర్నల్ మార్క్స్ అంటే క్లాస్ రూమ్లో ఎగ్జామ్స్ పెట్టి ఇంటర్నల్ మార్క్స్ కండక్ట్ చేస్తే మళ్ళీ వృధా అని చెప్పుకోవచ్చు. సబ్జెక్టుకు సంబంధించి పారిశ్రామిక రంగాలకు అనుగుణంగా సిలబస్ను మార్చి ఇంటర్నల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే కొంత ఉపయుక్తంగా ఉంటుంది. సో మరి ఆ దిశగా అయితే ప్రభుత్వం కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పదిన గ్రూప్ వన్ ఫలితాలంటూ మనకు నిన్నటి పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. సో నిన్న విద్యా ఉద్యోగ సమాచారం చేయలేదు కాబట్టి మెయిన్ పాయింట్స్ గురించి కొంత చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. షెడ్యూల్ విడుదల చేసిన TGPSC అంటూ వార్త చూసుకోవచ్చు. మార్చి పది అంటే మనకు రేపు గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి రాబోతున్నాయి. అదేవిధంగా ఎల్లుండి గ్రూప్ టూకి సంబంధించి జనరల్ ర్యాంకు జాబితా అయితే విడుదల చేయబోతుంది. మార్చి పద్నాలుగున గ్రూప్ త్రీకి సంబంధించి జేఆర్ఎల్ విడుదల చేయబోతుంది. మార్చి పదిహేనున మనకు హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి ఫలితాలు ఇవ్వబోతున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మార్చి పంతొమ్మిదిన మనకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి ఫలితాలు ప్రకటిస్తామంటూ పేర్కొంది. సో మనకు TGPSC చరిత్రలో ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఫలితాలకు ముందే ప్రకటన తేదీని ప్రకటించడం అనేది కొంత గొప్ప పరిణామం. మరి ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుంది, మరి TGPSC యొక్క విశ్వసనీయత ఎంతవరకు ఉంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మీకున్న సందేహాలను అడగండి అంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో మనకు మార్చి ఎనిమిది అంటే మనకు నిన్నటి రోజున లైవ్ కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు లైవ్ కండక్ట్ చేశాను. సో చాలామంది పాల్గొని వారికి ఉన్న డౌట్లను అయితే అడగడం జరిగింది. సో పాల్గొని వారు ఉంటే సో ఒకసారి ఆ వీడియో చూసి ఏదైనా డౌట్లపైన మీకు సందేహాలు క్లియర్ అయ్యా లేదో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు అనుకున్న సందేహాన్ని వారు అడగకపోతే సో కామెంట్ సెక్షన్లో మీరు అడిగే ప్రయత్నం చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అందులో ఉన్న కామెంట్లో మీకున్న డౌట్ కనుక క్లియర్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. సో చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.